కాబట్టి సభ్యులు చాలా క్వశ్చన్స్ అడిగారు వాటి అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష దానికి వినే ఆ అవకాశం కూడా నేను కూడా కల్పించాలని మరి మరి కోరుకుంటున్నా అధ్యక్ష మొదటగా గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ యాభై తొమ్మిది శాతం పెరిగింది అని నేనే చెప్పాను అన్నారు అధ్యక్ష అమ్మా ఒక నిమిషం అమ్మా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా మీరు చెప్పినవన్నీ నేను చాలా క్లియర్ గా విన్నాను ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది విషయం ఏంటంటే ఇది నేను యాభై తొమ్మిది శాతం పెరిగింది యాభై తొమ్మిది కేసెస్ పర్ డే యాభై తొమ్మిది కేసెస్ వచ్చినాయని సబ్ నేను మంత్రి గారు చెప్పారని చెప్పారు అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అని చాలా క్లియర్గా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది విషయం సమాధానం వినేటప్పుడు కూడా దయచేసి సభ్యులు కూడా చాలా క్లియర్గా వినాల్సిందిగా నేను కోరుకుంటున్నా ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకు పర్ డే యాభై తొమ్మిది కేసెస్ అదే విధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కేసులు అప్పుడు నమోదైనా కానీ రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు దగ్గర దగ్గర ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాము కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది మాట్లాడారు నెక్స్ట్ ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు ముచ్చుమర్రి కేసు గురించి అదేవిధంగా మళ్ళీ ఏదో కొరికారు చంపారు అని చెప్పి నగరి కాన్షియన్స్ నేనేమంటానంటే అధ్యక్ష మూడున్నర సంవత్సరాలు ఆడబిడ్డ చనిపోవడమే దౌర్భాగ్యం దాంట్లోని ఎవరైనా రేప్ చేసి చచ్చిపోవడం అనేది ఇంకొంచెం ఆ తల్లిదండ్రులకి కడుపుకోత అటువంటి సందర్భాల్లో కూడా దాన్ని కూడా రాజకీయం చేయడానికి దానికి చిరువులు పలవలు అల్లి దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా ఒక ఆడపిల్లలుగా మనం ఆలోచించాలి తల్లిదండ్రులుగా మనం కూడా కాసేపు ఆలోచించి మాట్లాడాలన్న సంగతి అయితే నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఇక్కడ ముచ్చిమరి కేసు అవనేయండి అత్తాకోడలు రేపు విషయం అదే అదేవిధంగా పొంగునూరులో జరిగిన విషయం అవనేయండి ఏదైనా జరిగిన తర్వాత ప్రాథమిక విచారణ జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో ఒక నోట్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడండి పోరాటం చేయండి దానికి మేమేం చేయాలో మేము చెప్తాం అధ్యక్ష అంతేగాని రేపే జరగకుండా అమ్మాయిని గ్రూప్ గ్యాంగ్ రేప్ చేశారు తర్వాత చంపేశారు ఇలాంటి పదాల వల్ల తల్లిదండ్రుల తాలూకా మానసిక వేదన ఎంత ఉంటుందో ఒక తల్లిగా నేను కూడా అనుభవించి చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మేము మరీ మరీ చెప్తున్నాం ఇప్పటి వరకు జరిగిన క్రైమ్స్ అన్నింటిలోని కూడా మాక్సిమం అందరినీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరిగింది దయచేసి వినండి సార్ ప్లీజ్ ఇది చాలా సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే పరంగా ఉండాల్సిందే దయచేసి ఇప్పుడు మేము చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్ధం అనిపిస్తే కనుక నేను మళ్ళా ఎంతమంది మాట్లాడినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి బోడీ ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు కావాలి తన సంగతి కొన్ని కొన్ని బయటికి మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేము రిటర్న్ మిగతా అన్ని విషయాల్లోని కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఇక్కడే కూర్చొని విమర్శించాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి అనే వ్యక్తిని పట్టుకున్నారా విధంగా విజయవాడ నడిపోట్లో ఒక దళిత మహిళలు దళిత వికలాంగురాల్ని హాస్పిటల్లో రూమ్ లో పెట్టి మూడు రోజులు సామూహిక అత్యాచారం జరిగింది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సంగతి గురించి అదే విధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష వాళ్ళు ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వారికి ఫోరెన్సిక్ లేబొరేటరీ అన్నది వాళ్ళ దగ్గర లేకపోయినా అదే విధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల్లో విద్య ఇరవై నాలుగు గంటలు చలభై ఎనిమిది గంటల్లో నేరాస్తులు పట్టుకొని రిమాండ్ పంపించిన కనుక మా పోలీస్ వ్యవస్థ అధ్యక్ష ఐదు సంవత్సరాలు పోలీసులు లేకుండా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ రిలల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకట్టడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపురాలు తప్పించి ఏ రోజు కనీసం ఒక ఆడపిని రక్షించే అధ్యక్ష జప్పాల అధ్యక్ష దైవత్ ఇంకో నిమిషం అధ్యక్ష దిశ చట్టము దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోష అధ్యక్ష అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చిన మా సభ్యులకి కానీ మీ చైర్ కానీ అడుగుతున్నాను సార్ అసలు దిశా చట్టం అనేది ఉందా దిశా చట్టం చట్ట జరిగిందా దిశా చట్టం చట్ట పద్ధతి లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశా పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్ జగన్మోహన్ రెడ్డితో కలిపి రిపన్ కట్ చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసెల్ల అధ్యక్ష పోలీసులకి ఛాలెంజ్ చేసిన అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష కాని తర్వాత దిశా చట్టం పక్కన పెట్టి దిశా యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశా యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని అంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని కాదా అధ్యక్ష మీ సభ్యులు చెప్పాలి